ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. కాబట్టి ఉద్దాలకుడు తనలో తాను చింతించుకుంటూ తన యొక్క ఇంద్రియాలను గురించి, అంతరింద్రియాలను గురించి ఈ విధంగా చింతన చేస్తూ వాటికి ప్రబోధిస్తూ, ఓ మూర్ఖ చిత్తమా, ఈ స్పర్శకు లోబడినటువంటి బుద్ధి చేత నీవు ఈ చర్మము అనేటువంటి ఇంద్రియములను దుఃఖం కోసమే పొందిన దానివై నీవు ఆడ ఏనుగును గురించిన లోభము చేతనే బంధనమందు తగులుకొనేనట్లుగా, మరి మగ ఏనుగు ఏ విధంగా అయితే ఆ విధంగా నీవు చిత్తము కూడా ఆ విధంగానే బంధములో నీవు అటువంటి బంధాన్నే పొందుతూ ఉన్నావు. ఎందుకు? ఆడ ఏనుగు యొక్క పొందును కోరినటువంటి మగ ఏనుగు మావటి వానికి పట్టుబడినట్లుగానే, తన ముందు తీయబడినటువంటి గోతి యందు తాను పడినట్టుగానే, గోతికి ఆవలుగా ఉన్నటువంటి ఆవలి ఒడ్డును ఉన్నటువంటి ఆడ ఏనుగుని యొక్క స్పర్శ సుఖం కోసం కోరిన మగ ఏనుగు మావటి వాడు తీసిపెట్టి మరి ఎదురు తడికలతో మట్టితో కప్పి కొన్ని గడ్డి గింజలను జల్లి గడ్డి ములిసేటట్లుగా చేసి దానిలో పడినటువంటి ఏనుగును బంధించినట్లుగానే, ఓ మూర్ఖమైన చిత్తమా, నీవు కూడా అటువంటి బంధాన్ని పొందకు. ఆ ఏనుగు కేవలం స్పర్శ, ఆ చర్మం యొక్క స్పర్శ సుఖం కోసం అనుభవించి తను దుఃఖాన్ని పొందినట్లుగానే నువ్వు అలా పడకు. అంతేకాదు, ఓ గ్రుడ్డి మనస, రసనేంద్రియము అనేటువంటిది రుచి అనేది ఆశించి, అంటే వానపాములని చేపలు పట్టేటువంటి వాళ్ళు వాని యొక్క ఆ చేపలు పట్టేటువంటి తాటి కర్రకు చివరలో కోక్యానికి వానపాము అంటే ఎర, ఆ ఎర్రపాముని ఆ విధంగా తగిలించి నీళ్ళల్లో వదిలినప్పుడు మరి చేపలు ఏం చేస్తాయి, ఒకటి రెండు సార్లు కొరికి దూరంగా వెళ్ళిపోయి దాని యొక్క రుచి వదలలేక మళ్ళీ వచ్చి అమాంతం ఆ ఎర్ర చేప, ఆ ఎర్రను మొత్తం కూడా, అంటే ఎర అంటే వేయబడేటువంటి ఆ వానపాములను దాన్ని మొత్తాన్ని కూడా నోటితో మింగివేస్తుంది. మింగినప్పుడు ఆ ఎర దేనికి తగిలించి ఉంటుంది? కొక్కానికి తగిలించుకుంటుంది. ఆ కొక్కెం చేప యొక్క అంగిలికి తగిలి ఉంటుంది. అలా తగిలి ఉన్నప్పుడు ఆ చేప దానికి పట్టుబడిపోతుంది. తర్వాత వాడు చేపలు పట్టేవాడు దాన్ని తీసుకెళ్ళి చంపి లేదా అమ్మేసుకొని ఏం చేసినా చివరికి దానికి మరణం తథ్యం. ఆ విధంగానే గాలమందల ఎర గురించినటువంటి ఆశ చేత నశించిపోయిన చేపలాగానే నీవు కూడా ఓ గ్రుడ్డి మనసా నువ్వు అలాంటి వినాశనాన్ని పొందకు అని చెబుతూ, అంతేకాదు ఎలా అంటే రకరకాలైనటువంటి రూపవృత్తుల వైపుకు ఏ విధంగా అంటే పరివెడుతూ నేత్రవృత్తి నొంది రూపలోభము చేత మిడుతులాగానే దగ్ధంగా చూచిన ప్రతి వస్తువు కూడా నీవు పొందాలి అని అనుకుని మిడత గనక మండేటువంటి ఆ జ్వాల ఎంతో అపురూపంగా అది ఆశపడి ఆ దానంతటికదే పోయి ఆ మిడత ఆ శలభం పోయి నిప్పుల్లో అదే మంటలో పడి చచ్చినట్లుగానే ఓ ముగ్ధమైన మానసమా, ప్రకాశ సంబంధాలైన నానావిధ రూపాల వైపుకు కూడా పరిగెడుతూ ఉన్నావు. అంటే కన్ను ఎటువైపు చూస్తే విచిత్రమైన వస్తువు కనపడితే దానిని పొందాలి, దాన్ని మరి సమకూర్చుకోవాలి అనేటువంటి ఆశ చేత నీవు పరిగెడుతూ ఉన్నావు. నేత్రం యొక్క వృత్తి ఏమిటి అంటే చూడడం, ఆ చూసిన దానిని ఆస్వాదించడం, కావాలని కోరుకోవడం అనేటువంటిది కేవలం మనసు యొక్క చింతే. ఆ మనసు చింత అనేటువంటిది మనసు నేత్రమునందు చొప్పించబడి ఆ నేత్రం ద్వారా చూడబడినటువంటి ప్రతి వస్తువును కోరుతూ ఆ రూపలోభము చేత తనకు తాను నశింపు అనేది తెచ్చుకున్నట్లుగానే ఏ విధంగా మిడత గనక చూసి మంటలో ఆ మంటలో పడి మిడత నశించినట్లుగానే నీవు కూడా ఈ నేత్ర దృష్టి ద్వారా ఏదైతే చూస్తూ ఉన్నావో అటువంటి రూపాదులకు లోబడుతున్నావు. అది బాగుందంటావు, ఇది ఎత్తుగా ఉందంటావు, ఇది ఇష్టమైనదంటావు. రకరకాలైనటువంటి ఆ రూపాల యొక్క వర్ణనలతో ఊహలతో కావాలి అని దాని వెంట పరిగెడుతూ నీకు నువ్వే వినాశాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు ఘ్రాణ మార్గం ఉపాశ్రిత్య శరీరాంభోజ కోటరే గంధోన్ముఖతయా బంధం మాత్వం సంశ్రయ భృంగవత్. అంటే ఇక్కడ గంధోన్ముఖమైనటువంటి శరీరము అనేటువంటి కమల కోటరమునందు ఏ విధంగా శరీరంలో ఉన్నటువంటి ఈ బంధనాన్ని నువ్వు ఆశ్రయించుకు, ఏ రూపంలో? వాసనా రూపంలో. అది నీవు ఈ యొక్క నాసికా రూపత్వం చెందుతున్నావు, ముక్కు రూపత్వం చెందుతున్నావు. ముక్కు ఏ గంధాన్ని అయితే గ్రోలడానికి ఇష్టపడుతుందో ఓ ఏది మానసికమా, ఓ మానసమా, ఏ విధంగా అంటే తుమ్మెద కమలం యొక్క వాసనతోటి ఆ కమలం ముడుచుకుపోతున్నా కూడా సూర్యాస్తమయమైనా సరే తీయని ఆ మకరంధాన్ని గ్రోలి మత్తుగా సూర్యాస్త సమయాన్ని కూడా గ్రహించకుండా కమలం యొక్క వెదజల్లబడేటువంటి ఆ యొక్క పుష్పం యొక్క వాసనకి అలాగే లోబడి దాని లోబడి చచ్చినట్లుగానే తుమ్మెద నీవు కూడా ఈ యొక్క ముక్కు అంటే గంధాన్ని వాసనని ఆగ్రహించేటువంటి ముక్కు ద్వారా ఇది శుభ్రంగా ఉన్నదనో, ఇది చెడుగా ఉన్నదనో, ఇది దుష్టంగా ఉన్నదనో, ఇది సువాసనగా ఉన్నదనో ఆ వాసన పరిమళ ద్రవ్యాలని తీసుకొచ్చుకోవడం కోసం, అనుభవించడం కోసం, వాటిని పూసుకోవడం రాసుకోవడం కోసం, వాటి కోసం నువ్వు ఈ విధంగా పొరిలాడుచున్నావే ఓ దుష్ట మానసమా. ఏ విధంగా అంటే తుమ్మెద కమలంలో ముడుచుకుపోయిన కమలమునందే ఉండి నశించినట్లుగానే నీవు కూడా ఈ వాసన అనేటువంటి దానికి లోబడి నశించిపోతూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు కురంగాలి పతంగేభా మీనాస్త్వేకైకసోహతాః సర్వైరుక్తైననర్ధైస్తు వ్యాప్తస్యాజ్ఞా కుతః సుఖం. ఓ అగ్నమానసమా, ఓ మానసమా, మనస అజ్ఞానంతో నిండిపోయి ఉన్నావు. ఎలాగంటే ఘ్రాణేంద్రియాన్ని ఆశ్రయించి, అంటే ఈ ముక్కును ఆశ్రయించి ఏ సువాసన కోసం అయినటువంటి ఆశ చేత నీవు పద్మగర్భంలో తుమ్మెద నశించినట్లుగానే ఈ శరీరం అనే దానిలో నీవు బంధనాన్ని పొందుతూ ఉన్నావు. ఓ అజ్ఞానివైన ఓ మనస్సా, ఏ విధంగా అంటే ఇప్పుడు అజ్ఞానముతో నిండిపోయినటువంటి మనస మృగము ఏ విధంగా అంటే అది లేళ్ళు తిరుగుతూ ఉంటాయి. అవి లుబ్ధకుని యొక్క అంటే ఏ బోయవాడైతే ఉంటాడో వాడు ఆలపించే గీతాన్ని వింటూ నిలబడిపోతాయి. వాడు చేసేటువంటి ఘంటానాదాన్ని చెవులు రిక్కించి వింటూ ఉన్నప్పుడు వాడు దాన్ని కొట్టేస్తాడు. ఆ విధంగానే నీవు ఎలాగంటే మృగాలులాగా, భ్రమరాలులాగా, మరి అంతేకాదు మిడతలులాగానే, ఏనుగులాగానే, మత్స్యములాగానే. ఇప్పుడు మృగాలు దేనికి? శ్రోత్రేంద్రియము చెవులు ద్వారా వింటూ తనను తాను పతనమైపోతుంది. అదే భ్రమరమైతే వాసనకు దాని సంబంధమైన తేనె మరగడం కోసం ఆ విధంగా భ్రమరము అనేటువంటిది తుమ్మిద నశించిపోతుంది. అంతేకాదు మరి ఇంకా కూడా పతంగము మిడత అనేటువంటిది ఈ యొక్క చూపు అంటే నేత్రేంద్రియం ద్వారా అది పొందినటువంటి అగ్నిశఖ యందు పడి తాను పతనం పొందినట్లుగానే నీవు నేత్ర రూపంతో ఉన్నటువంటి వస్తువులను ఆశించి అలా పతనం అవుతున్నావు. అంతేకాదు గజము ఏనుగు అనేటువంటిది చర్మము అనేటువంటి స్పర్శ సుఖానికి ఆడ ఏనుగును పొందగోరినటువంటి సుఖం కోసం తాను బంధింపబడినట్లుగానే ఈ యొక్క స్పర్శ సుఖం కోసం, స్పర్శేంద్రియం కోసం, చర్మం యొక్క స్పర్శ సుఖం కోసం ఈ విధంగా ఏనుగు నశించినట్లుగా నశించిపోతూ ఉన్నావు. అంతేకాదు చేప నశించిపోతుంది, దాని యొక్క రసనేంద్రియము రుచి కోసం అది చివరికి ఎర అనేటువంటి దాన్ని రుచి మరిగి దానిని పట్టుకొని చివరికి తన నాశనాన్ని తనే కొని తెచ్చుకున్నట్లుగానే ఈ విధంగా ఎట్లా అంటే రుచి అనేటువంటి దానికోసం వెంపర్లాడి మరి ఎప్పుడైతే తుమ్మిద అనేటువంటిది లోపలికి వెళుతుందో ఆ లోపలికి వెళ్ళి దాని యొక్క పదార్థాన్ని ఆస్వాదించాలి అని ముకులించుకుపోయేటువంటి పద్మం యొక్క విషయాన్ని తెలుసుకోగానే దానిలో నశించిపోయినట్లుగానే ఇట్లా పంచేంద్రియాలతో కూడినటువంటివి అవేంటి అంటే లేళ్ళు కానీ, భ్రమరాలు కానీ, మిడతలు కానీ, ఏనుగులు కానీ, చేపలు కానీ, ఇవన్నీ కూడా ఏ విధంగా పోయినాయి? ఒక్కొక్క ఇంద్రియము చేతే పోయినాయి. ఒకటి చెవి, శ్రవణేంద్రియం ద్వారా, చెవి ద్వారా అది ఇబ్బంది పడితే, మరొకటి స్పర్శేంద్రియం ద్వారా ఇబ్బంది పడింది, చర్మం ద్వారా. మరొకటి దేనితో ఇబ్బంది పడింది? కంటి చూపుతోటి నేత్రేంద్రియం ద్వారా ఇబ్బంది పడితే, మరొకటి రసనేంద్రియము రుచి కోసం ఇబ్బంది పడింది, మరొకటి వాసనేంద్రియం ద్వారా, ఘ్రాణేంద్రియం ద్వారా ఇబ్బంది పడింది. దానికి నష్టం కలగడానికి ఒక్కొక్క ఇంద్రియమే తోడ్పడింది. కానీ మనకెన్నున్నాయి ఈ యొక్క మరి పంచేంద్రియాలు ఉన్నవి, పంచేంద్రియ సుఖాలు. ఇప్పుడు అవి ఒక్కొక్క దానికి వెంపర్లాడి ఏ విధంగా వినాశాన్ని కొని తెచ్చుకున్నావో అలాగే పంచేంద్రియ అనర్థాలతోటి ఏ విధంగా అంటే శ్రోత్రము చెవి, ఏది శ్రోత్రము, త్వక్కు అంటే చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి మనకు జ్ఞానేంద్రియాలు 5 ఉన్నాయి కదా. ఈ 5 రకాలైన వాటికి మనం వెంపర్లాడుతూ ఉన్నాం. ఏ విధంగా అంటే చక్కని శబ్దాన్ని వినాలి, మరి చక్కని స్పర్శ జ్ఞానాన్ని, స్పర్శ సుఖాన్ని పొందాలి, రూప సౌందర్యాన్ని పొందాలి, అంతేకాదు మరి రుచి సౌందర్యాన్ని పొందాలి, నాసికా ఇంద్రియముతోటి మరి మంచి సుగంధాన్ని కూడా ఆస్వాదించాలి అనేటువంటి ఈ పంచ ఇంద్రియాల యొక్క అనర్థాలతో కూడిన వానికి ఇంకా ఏమాత్రము ఎక్కడా కూడా సుఖం ఉంటుందా? ఉండదు. ఎలాగంటే అజ్ఞానివైనటువంటి ఓ మనస, ఈ ప్రకారంగానే లేడి, తుమ్మెద, మిడుత, ఏనుగు, చేప ఇవన్నీ కూడా ఒక్కొక్క ఇంద్రియము యొక్క అనర్థాలతో కూడి ఉన్నప్పుడు మాత్రమే హతమైనవి. ఇక 5 ఇంద్రియాలు కలిపి ఉన్నటువంటి అనర్థాలతో అంటే అనర్థమైనటువంటి సాధనలకు శబ్దాదులతో కూడుకొని, శబ్ద స్పర్శ రూప రస గంధాదులతో కూడుకున్నటువంటి ఉండేవానికి ఏమాత్రమైన సుఖము ఉంటుందా? ఎప్పటికీ ఉండదు. హే చిత్తవాసనాజాలం బంధాయ భవతో హితం స్వాత్మనః సహజ ఫేనస్తతః కుక్రుమిణాయధ. కాబట్టి ఓ చిత్తమా, ఎలాగంటే దుష్టకృమి అయినటువంటి పట్టుపురుగు ఏం చేస్తుంది? తన నోటి నుండి సహజంగా వెలువడేటువంటి చొంగగారుతుంది. దానికి పట్టుపురుగుకి తన నోటెమ్మటి ఒక లాలాజలం అనేటువంటిది ఊరుతుంది. ఆ ఊరినటువంటి ఆ చొంగ ఏమవుతుంది? తనకు తానే బంధించుకున్నట్లుగానే ఆ ఊరినటువంటిదే దారంగా మారుతుంది. మారి అది అలా విస్తరింపజేస్తూ ఉన్నట్లుగానే ఈ వాసనా జలము అనేటువంటి దాని యొక్క బంధనార్థమే నీవు రచించావు.
ఎలాగంటే ఓ చిత్తమా, పట్టు పురుగు ఏం చేస్తుంది? సహజమైనటువంటి తన చొంగను కోశ రూపముగా అంటే దారం రూపంగా విస్తరింపజేస్తుంది. తన బంధాన్ని తానే మరి కలిగించుకుంటుంది. ఏ విధంగా? చుట్టూ ఇలా దారాన్ని అంటే ఆ కోశ రూపంలో చొంగని ఇలా అనుకుంటూ వచ్చి వచ్చి తాను లోపలే ఉండిపోతుంది. చివరికి అది ఎండిపోయి దారంగా పట్టుదారంగా మారిపోయినప్పుడు తను నశించిపోతుంది, బయటకు వచ్చేటువంటి అవకాశం లేకుండా. అలాగే నీవు కూడా ఈ వాసనా సమూహాన్ని నీ బంధం కోసమే నిర్మించుకుంటున్నావు అని చెబుతూ, అంతేకాదు శరదభ్రవత్యాగత్య శుద్ధిం త్యక్త భవామయాం యది శామ్యసి నిర్మూలం తదనంతో జయస్తవ. జననము మరణము మొదలైనటువంటి రూపమైనటువంటి సంసార రోగము నశించిపోయినది అయి ఈ కర్మ ఉపాసనాదులు మొదలైనటువంటివి వీటి ద్వారా శరత్కాల మేఘములాగానే శుద్ధిపడగా ఈ శ్రవణాదులు అనేటువంటి పరిపాకము చేత ఏ జ్ఞాన సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను గురించి వినడం అనేటువంటిది పరిపాకం కాగా అది జ్ఞానప్రాప్తి అనేటువంటిది జరుగుతుంది. అలా జ్ఞానప్రాప్తి అయినప్పుడు ఆ జ్ఞానము సమూలంగా నశించిపోతుంది. అలా నశించిపోగా నీకు అప్పుడు అనంతమైనటువంటి జయమే సంప్రాప్తమవుతుంది కదా. కాబట్టి ఓ చిత్తమా, మొట్టమొదట నిష్కామ కర్మ అంటే కర్మను చేస్తూ కూడా దాని పట్ల నువ్వు ఎటువంటి ఆశ ప్రలోభాలకు లోబడకుండా ఉండడం. అంటే వచ్చినటువంటి యథాప్రాప్తమైనటువంటి కర్మను దాని ఫలితాన్ని అనుభవించడం తప్ప దానిని గురించి పర్యాలోచన లేకుండా ఉండడమే నిష్కామ కర్మ. ఆ నిష్కామ కర్మ అంటే కోరిక లేకుండా చేసేటువంటిది. ఇది ఇష్టం లేని పని అని కానీ ఇది ఇష్టమైన పని అని కానీ ఎటువంటి వ్యత్యాసం లేకుండా చేసేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అదే నిష్కామ కర్మ. ఆ నిష్కామ కర్మ ద్వారా ఉపాసనలు అంటే ఏ దేవీ దేవతలను ఉపాసించడము, లేదా గురువు యొక్క మంత్రాలను గురువు దగ్గర మంత్రదీక్షలు తీసుకొని ఉపాసన చేయడము, లేదా తను అధ్యయనం చేసినటువంటి విషయాన్ని ఆచరించడము, ఇటువంటి విషయాలను ఉపాసన అనేటువంటి దాని ప్రకారము చేస్తూ ఉండగా ఈ రెండు కూడా తోడుపడి అది ఏ విధంగా ఉంటుంది అంటే శరత్కాల మేఘంలాగానే, శరత్కాల మేఘమునందు మేఘాలు లేకుండా ఆ శరదృతువంతా మరి ప్రశాంతముగా ప్రసన్నముగా ఉన్నట్లుగానే నీవు కూడా శుద్ధిని పొందుతావు.
ఆ తర్వాత శ్రవణము అనేది చేస్తావు, మననము అనేది చేస్తావు. ఈ యొక్క నిష్కామ కర్మ ఉపాసనల ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసనం వల్ల నీకు అది కాస్త కూడా అభివృద్ధి చెంది నీకు జ్ఞానము అనేది ఉదయిస్తుంది. ఆ జ్ఞానోదయం చేత సమూలంగా ఆ జ్ఞానం అనేటువంటిది నశించిపోతుంది. అంటే పూర్తి అజ్ఞానం నశించిపోతే ఆ నశించిపోయిన అజ్ఞాన స్థానంలో జ్ఞానము పాదుగొలుపుకుంటుంది. అలా జ్ఞానోదయం చేత సమూలంగా ఎప్పుడైతే ఆ జ్ఞానం నశించిపోతుందో ఆ తర్వాత నీకు అనంతమైనటువంటి జయమే కలుగుతుంది కదా అని చెబుతూ క్షయోదయ దశాధాత్రిం పర్యంత పరితాపిని జానన్నపి జగత్సృష్టిం న త్యక్ష్యసి వినంక్ష్యసి. ఓ చిత్తమా, ఈ యొక్క పుట్టుక చావు మొదలైనటువంటివి కానీ, బాల్యము యవనము అనేటువంటివి కానీ, ధనము దారిద్ర్యము మొదలైన దశలు కలిగినటువంటిది కానీ, ఇవన్నీ కూడా చనిపోయిన తర్వాత, శరీరం వదిలిన తర్వాత నరకము మొదలైన స్థావరాది గతి రూపమైనటువంటి తాపాన్నే కలగజేసేటువంటిదే అయినా ఈ జగత్తు యొక్క ప్రవృత్తి తెలిసి కూడా నీవు దానినే త్యజించకుండా దాని యందే నీవు లీనమై నశించుచూ ఉన్నావేంటి అని అడుగుతూ, ఎలాగంటే జననము మరణము మొదలైనటువంటి దారిద్ర్యాది దశలతో కూడి ఉన్నాయి. అంతమున మహా దుఃఖాన్ని కలగజేసేటువంటి ఈ జగత్తు యొక్క ప్రవృత్తి ఏమిటి నీకు తెలుసు. ఆ తెలిసి కూడా నీవు దానిని వదలకుండా నశించిపోతూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు నీవు హితము లేని దానవు కాబట్టి నీకు ఈ హితోపదేశము అనేటువంటిది ఎంత చేసినా వ్యర్థమే అవుతోంది. విచారవంతుడైనటువంటి వాడు చిత్తాన్ని పూర్ణముగా నాశమే చేయాలి అని చెబుతూ, ఎలాగంటే వర్ష ఋతువునందు మేఘాలు అధికంగా ఉండునంత వరకు కూడా మంచు కూడా అధికంగానే ఉంటుంది కదా. అలాగే అజ్ఞానము అనేది అధికంగా ఉండేటంత వరకు కూడా చిత్తం యొక్క ఆధిక్యత కూడా అధికంగానే ఉంటుంది. అంతేకాదు ఆ వర్షాకాలము మరి మేఘము అనేటువంటిది ఎంతవరకు అయితే సన్నగిల్లిపోతుందో అంతవరకు కూడా మరి మంచు కూడా నశించిపోతుంది అని చెబుతూ, అంతేకాదు అజ్ఞానము ఎంతవరకైతే మరి లేకుండా పోతుందో అంతవరకు చిత్తము కూడా తన యొక్క లేకుండా పోయేటువంటి స్థితినే వహిస్తుంది అని తెలియజేస్తూ, యావత్తానవమాయాతం శుద్ధం చిత్తం విచారతః తావత్త తీక్ష్ణమేవాహం మన్యే శారదమేఘవత్.
అంటే విచారణ ద్వారా. ఏ విచారము? ఏ విచారణ అంటే తత్వ విచారణ. ఏ పరమాత్మ వస్తువు ఆత్మజ్ఞాన విచారణ, ఆత్మజ్ఞానాన్ని తెలియజేసుకునేటువంటిదే తత్వ విచారణ. ఆ విచారణ ద్వారా వాసన అనేటువంటిది క్షయించిపోతుంది. అలా క్షయించిపోగా చిత్తము ఎంతవరకైతే శుద్ధత్వాన్ని పొందుతుందో అది క్షయించిపోయింది అంటే చిత్తము అనేది శుద్ధి పడిపోతుంది. ఎప్పుడైతే చిత్తము శుద్ధత్వాన్ని పొందుతుందో అంతవరకు కూడా ఇక అది శరత్కాల మేఘంలాగానే క్షయముంది అనే నేను అనుకుంటూ ఉన్నాను అని చెబుతూ, ఎలాగంటే శుద్ధ చిత్తం యొక్క విచారణ ద్వారా వాసన అనేటువంటిది క్షయమైపోతుంది కదా. అలా క్షయమైన తర్వాత ఎంతెంత సూక్ష్మత్వాన్ని పొందుతుందో అంతంత అది శరత్కాల మేఘంలాగానే క్షీణమైనది అని నేను తలుస్తూ ఉన్నాను అని చెబుతూ, అంటే అవివేకి యొక్క అసద్రూప చిత్తమునకు వివేకి యొక్క నాశశీలమగు చిత్తమునకు గావించేటువంటి ఉపదేశము ఎటువంటిది అంటే, ఇప్పుడు అవివేకి యొక్క అసద్రూప చిత్తానికి, అవివేకి అంటే అజ్ఞానంతో నిండినవాడు, వాని యొక్క చిత్తం ఎలా ఉంటుంది? అసత్తైన విషయాన్నే సత్యముగా భావించేటువంటి విషయంగా ఉంటాడు. అంతేకాదు, వివేకి యొక్క నాశశీలమగు చిత్తానికి, వివేకి ఉన్నాడు కానీ వాని యొక్క చిత్తము శీలవంతమైన వివేకవంతమైనటువంటి చిత్తము నశించిపోతుంది. అటువంటి వానికి ఇటువంటి వానికి కూడా బోధించేటువంటి విషయం ఏ విధంగా ఉంటుంది అంటే ఆకాశ జలవాయు తాడనంలాగానే వ్యర్థమైపోతుంది. ఏ విధంగా అంటే గాలి పోయి నీటిని తంతుందా? ప్రయోజనం లేదు. ఈ గాలి నీరు కలిసి ఆకాశాన్ని తంతే ఆకాశము ఏమీ లేని దాన్ని తంతే ఏం ప్రయోజనం ఉన్నది? అలాగే ఇటువంటి అసద్రూపమ చిత్తము కలిగిన వానికి, అవివేకంతో ఉన్నవానికి, వివేకంతో ఉన్నవానికి, జ్ఞానము నశించిన వానికి, వీరిద్దరికీ చేసేటువంటి బోధ ఈ విధంగా ఆకాశ జలవాయు తాడనములాగానే ఉంటుంది. అంటే వ్యర్థమైపోతుంది. ఎలాగంటే అవివేకిత్వము అనేటువంటిది మార్పు నొందుతుందా? పొందదు. వివేక చిత్తమైతే నశించియే తీరుతుంది. వివేక చిత్తము నశించి తీరడము ఆపలేము, అవివేకిని జ్ఞానవంతునిగా చేయడము చేయలేము అని చెబుతూ తస్మాత్ సంక్షీయమాణత్వాత్వజామి త్వామసన్మయం మౌర్క్యం పరమేవాహు పరిత్యాజ్యానుశాసనం. కాబట్టి ఓ చిత్తమా, నాశశీలమవడము చేత మరి అసద్రూపమైన నీకు నీ గుణం ఎటువంటిది? నశించిపోయేటువంటి గుణం కలిగిన దానవు కాబట్టి నేను నిన్ను వదిలివేయిస్తున్నాను. ఎలాగంటే త్యజింపయోగ్యమగు దానిని దానికి ఉపదేశించుట పరమ మూర్ఖము అని చెప్పబడింది కదా. ఎలాగంటే ఓ చిత్తమా, నీ యొక్క గుణము ఎటువంటిది అంటే నాశం చెందేదే అయ్యుంది, దానికి ఒక స్థిరత్వం లేదు. అటువంటి అసద్రూపమైన ఒక స్థిరత్వం లేని నేను నిన్ను వదిలివేస్తున్నాను. ఎలాగంటే ఈ వదిలివేసేదానికి ఉపదేశించడము అనేది పరమమూర్ఖతే అవుతుంది కదా, అదే కదా చెప్పబడింది అని చెబుతూ, కాబట్టి ఓ చిత్తమా, క్షయశీలమవడం చేత అసన్మయమగు నిన్ను నేను వదిలివేస్తున్నాను. ఇక నీకు ఉపదేశించుట అనేటువంటిది వ్యర్థమే అవుతుంది. ఎలాగంటే దేనిని వదిలివేస్తే మరి దానికి వదిలివేసే ఏది వదిలివేయాలి అనుకున్నామో అటువంటి దానికి ఇటువంటి బోధ ఉపదేశం చేయుట అనేటువంటిది పరమమూర్ఖతయే కదా అని చెబుతూ, నిర్వికల్పోస్మి చిద్దీపో నిరహంకార వాసన త్వయాహంకార బీజేన న సంబద్ధోస్మ్య సన్మయ. నేను నిర్వికల్పుడును, ఇంకా చిద్రూపదీపకుడును కూడా, అహంకార వాసనారహితుడును, అసద్రూపమైన ఓ చిత్తమా, అహంకారానికి బీజభూతమైన నీతోటి ఇంకా నాకు ఎటువంటి సంబంధము లేదు. ఎలాగంటే అసద్రూపమైన దానవు చిత్తమా, నేను చూద్దామా ఎటువంటి వికల్పాలు సంకల్పాలు లేనటువంటి నిర్వికల్పుడును, అహంకార వాసన అనేటువంటిది నశించిన వాడను. మరి నేను ఎవరను? చిదాత్మదీపుడును. అహంకార బీజమగు నీతో ఆత్మ అయినటువంటి నాకు సంబంధమేమిటి? లేదు కదా. అంటే ఆత్మతో అహంకారాదులకు సంబంధం లేదు అని తెలియడం కోసమే దానిని వదిలివేయడం అనేటువంటి చెప్పేటువంటి భావార్థము అని తెలియజేస్తూ, అంతేకాదు ఈ శరీరము నేను, ఆ ఆత్మ నేను అను ఈ దుర్దృష్టి ఏదైతే ఉన్నదో అది మిథ్యా విష విషూచికలాగానే అజ్ఞానుల యొక్క వినాశార్థము నీవు అవలంబించావు. ఓ చిత్తమా, ఈ శరీరము నేను, ఆ ఆత్మ నేను అనేటువంటి విభేదించినటువంటి పరిచ్ఛిన్నత్వముతో కూడిన ఈ దుష్టమైన దృష్టిని నువ్వు అబద్ధ స్వరూపమైనటువంటిది. అది ఎటువంటిది అంటే అబద్ధ స్వరూపమైన విష విషూచిక లాంటిది, అటువంటి రోగమైనటువంటిది. కాబట్టి అగ్నుల యొక్క అంటే అజ్ఞానుల యొక్క నశింపు కోసము నేను నిన్ను మరి అవలంబించి ఉన్నాను. అదే ఆ అజ్ఞానుల యొక్క అజ్ఞానులను నశింపజేయడం కోసమే నీవు దానిని ధరించి ఉన్నావు. ఎటువంటిది అంటే నేను ఇది, నేను అది అని ఒక పరిచ్ఛిన్నత్వాన్ని నువ్వు ధరించి ఉన్నావు, అవలంబించి ఉన్నావు. అనంతస్యాత్మతత్వస్య తన్వీత మనసి స్థితి న సంభవతి బిల్వాంతర్వాసిత దంతినోర్యధ. బిల్వఫలమున ఏనుగు వసింపజాలనట్లుగానే అనంతమైనటువంటి ఆత్మతత్వము పరిచ్ఛిన్న స్థితి గల మనసునందు ఉండనేరదు కదా. ఎలాగంటే ఈ బిల్వ ఫలము అంటే మారేడు పండు, ఈ మారేడు పండు ఎందు ఏనుగుల జంట అంటే రెండు ఏనుగులు పడతాయా? రెండు ఏనుగులు కాదు, ఒక ఏనుగు పిల్ల కూడా పట్టదు. ఎందుకు? మారేడు ఫలము అంటే మన అరచేతిలో ఉన్నంత పరిమాణము కలిగి ఉంటుంది. అలాగే అనంతమైనటువంటి ఈ ఆత్మతత్వానికి, ఆత్మతత్వం ఎటువంటిది? సర్వవ్యాపకమైనది, సర్వము వ్యాపించి సమస్తము తానే అయ్యున్నటువంటిది పరిచ్ఛిన్నమైన మనస్సునందు అది అంటే దేహాది మొదలైన అహంభావ రూపంలో పరిచ్ఛిన్నమైనటువంటి స్థితి సంభవిస్తుందా? అది సంభవించడానికి సాధ్యమవుతుందా? కాదు అని చెబుతూ, కాబట్టి ఓ చిత్తమా, కామము కానీ క్రోధము కానీ మొదలైనటువంటి పిశాచాలకు స్థానభూతమైనటువంటి పాత గోతిలో, మురికి గోతిలో మరి మిగుల దుఃఖాన్ని కలిగించేటువంటి దానివైన ఆ వాసనను నీవు నీకు ఆశ్రయం చేసుకుని ఉన్నావు. ఇంకా నీ యొక్క వాసనని నేను అనుసరించను, కానీ నీవు దాని యందు ఇంకా కూడా అనుసరించుచూ ఉన్నందువలన అటువంటి నిన్ను నేను నిన్ను కూడా నేను త్యజించి వేస్తున్నాను, వదిలివేస్తూ ఉన్నాను. ఈ దేహము నేను, ఆ ఆత్మ నేను అనే అహంభావము చేత నీవు కల్పించిన ఈ మిథ్యాభ్రాంతి విచారశూన్యుడగు బాలకునిలాగానే అజ్ఞానిలాగానే మహామోహరూపమే అయి ఉన్నది. అంటే విచారవంతుడగు నాకు దీనితో ఏమి పని ఉన్నది? ఏమి సంబంధం లేదు కదా. పాదాంగుష్ఠాచ్చిరో యావత్ కణశః ప్రవిచారితం నలబ్ధో సావహం నామ కహ స్యాదః మితి స్థితః. కాలి బొటన వ్రేలి నుండి కూడా శిరస్సు వరకు ఉన్నటువంటి ఈ శరీరం యొక్క అణు అణువును కూడా నేను లెస్సగా విచారించి చూశాను. కానీ దీని యందు మరి అహం పదయోగ్యమైనటువంటి, అహం అంటే నేను, నేను అని చెప్పడానికి యోగ్యమైనటువంటి వస్తువు ఏదైనా సరే దీనిలో ఉన్నదా అంటే ఏమీ కనబడడం లేదు. ఎలాగంటే కాలి బొటన వ్రేలు మొదలుకొని కూడా శిరస్సు వరకు ఈ నా యొక్క ఉపాధి ఎందలి, నా యొక్క దేహము ఎందలి ప్రతి ముక్కను కూడా ప్రతి అంశను కూడా నేను బాగుగా విచారించి చూచాను. కానీ నేను అనదగినటువంటి, అంటే ఇది నేను అని చెప్పడానికి యోగ్యత కలిగినటువంటి పదార్థం ఏదైనా అక్కడ నాకు ఎక్కడ ఏది వెతికినా ఎంత విచారించినా లభించడం లేదు. ఆ కారణంగా ఈ నేను ఎవరు అని చెబుతూ భరితామేష దిక్కుంజం యస్యామేక జగత్రయే సంవేదనమసంవేద్యం సర్వత్రా విగతాత్మకం. దిక్కులన్నింటినీ కూడా పరిపూర్ణము చేసేటువంటిది, ముల్లోకాల యందు కూడా ఏకరూపమైనది. ముల్లోకాలు అన్నప్పుడు ఏ స్వర్గ మర్త్య పాతాళ లోకాలు ఉన్నవో అంటే సత్వగుణ రజోగుణ తమో గుణాలకు నిలయమైనటువంటి ఈ మూడు లోకాల జీవులు యందు కూడా ఏకరూపమై వెలుగుచూ ఉన్నటువంటి దేశకాల వస్తు పరిచ్ఛేద శూన్యమైన ఈ సర్వత్రా కూడా ఇతరమైన పదార్థము లేకుండా ఉండేటువంటి కేవలము జ్ఞానము ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం మాత్రమే నేనై ఉన్నాను. ఎలాగంటే దిక్కులన్నింటినీ కూడా పూరించి నిండిపోయి వ్యాపించి ఉన్న ముల్లోకాలయందు కూడా ఏకమై వెలసి అలరారుతూ ప్రకాశిస్తూ ఉన్నటువంటిది. అవస్థాత్రయాలు స్వప్న జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటువంటి అవస్థాత్రయ రూప దృశ్య రూపమైనటువంటి ఈ దృశ్య రహితమైనటువంటి సర్వత్రా కూడా అంటే ఇతర పదార్థ రూపవర్జితమైనది, అంటే దేశకాల వస్తుకృత పరిచ్ఛేద శూన్యమైనది అయినటువంటి చిద్రూప ఆత్మనే నేను అయ్యున్నాను అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం.